Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching Telugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వీక్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పద్దెనిమిది నుంచి మార్చ్ ఇరవై నాలుగు వరకు మోస్ట్ ఇంపార్టెంట్ మరియు only selected questions exam point of వ్యూలో ఉపయోగపడే విధంగా క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది. ఈ వారానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్తో పాటు వాటికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ జీకేలు కూడా డిస్కషన్ చేసుకుందాం. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. First question, Indian Steel Association కొత్త అధ్యక్షుడుగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Naveen Jindal. Okay, Indian Steel Association గురించి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చూసుకుందాం. స్థాపించిన సంవత్సరం రెండు వేల పద్నాలుగులో, ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో కేరళ తీరంలోని సముద్రంలో ఐసోపాడ్ అనే కొత్త జాతిని పరిశోధకులు కనుగొన్నారు. దానికి ఏ సంస్థ పేరు పెట్టారు? Answer option C ISRO. Okay, ISRO గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. పేరు బృసిత్యోవా ఇస్రో. ఇస్రో గురించి చూసుకుంటే ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. స్థాపించిన సంవత్సరం fifteenth August nineteen sixty nine. దీని ప్రధాన కార్యాలయం బెంగళూరు. ప్రస్తుత చైర్మన్ ఎస్ సోమనాథ్ గారు. వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఏ అంతరిక్ష సంస్థ యొక్క గయా టెలిస్కోప్ శివ మరియు శక్తి అనే నక్షత్రాల యొక్క రెండు పురాతన నక్షత్రాల ప్రవాహాలను కనుగొంది? Answer option B E S A. ఎవరు కనుగొన్నారంటే జర్మనీలోని హైడెన్బర్గ్లో Max Planck Institute for Astronomy కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో లెబనాన్లో జరిగిన W T T Feeder Beirut table tennis టోర్నమెంట్లో పురుషుల సింగిల్ టైటిల్ను గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Answer option C G Satyan. Okay, important point చూడండి. W T T Feeder Beirut table tennis tournament రెండు వేల ఇరవై నాలుగు రన్నర్ ఎవరంటే మానవ్ వికాస్ ఠక్కర్. మహిళల సింగిల్ విజేత జియా లియన్ని చైనా. మిక్స్డ్ డబుల్స్ విజేతలు దియా చితాలే, మనుష్ షా. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికాలోని కాలిఫోర్నియాలో జరిగిన టెన్ కేఎం రేసులో పదహారు ఏళ్ల తర్వాత రికార్డు బద్దలు కొట్టిన జాతీయ అథ్లెట్ ఎవరు? Very important question. Answer option A Gulveer Singh. Gulveer Singh. Important point చూడండి దీని గురించి. రెండు వేల నాలుగు టెన్ కేఎం అథ్లెట్ మీట్ ఎక్కడ జరిగిందంటే అమెరికాలోని కాలిఫోర్నియాలోని శాన్ జువాన్ కాపిస్ట్రానో. గుల్వీర్ సింగ్ ఉత్తరప్రదేశ్కు చెందిన మనిషి. ఈయన ఇరవై ఏడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పాయింట్ ఎనభై ఒకటి సెకండ్లలో టెన్ కేఎం రన్ పూర్తి చేశాడు. అంతకుముందు ఇరవై ఎనిమిది నిమిషాల రెండు సెకండ్ల ఎనభై తొమ్మిది మిల్లీ సెకండ్లలో ఈ రికార్డు ఉన్నది సురేంద్ర సింగ్.
సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీగా కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, మూడవ ప్రజాస్వామ్య సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి దక్షిణ కొరియా. ఈ సమ్మిట్ నిరంకుశత్వం మరియు ప్రజాస్వామ్యానికి ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడానికి మరియు మానవ హక్కులను రక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి ఈ శిఖరాగ్ర సమావేశాన్ని ప్రారంభించారు. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ ప్రజాస్వామ్య సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే దక్షిణ కొరియా. ఎప్పుడంటే మార్చి పద్దెనిమిది నుంచి మార్చి ఇరవై వరకు. ఎన్నవదంటే మూడవది. ఏర్పాటు చేసిన సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోని మొట్టమొదటి ఆటో ఇన్ ప్లాంట్ రైల్వే సైడింగ్ని ప్రధాని నరేంద్ర మోడీ ఎక్కడ ప్రారంభించారు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, దేశంలో మొట్టమొదటి కాబట్టి. ఆన్సర్ ఆప్షన్ సి గుజరాత్లో. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో నో your candidate యాప్ను ప్రారంభించిన సంస్థ ఏమిటి? ఇది కూడా ఇంపార్టెంటే. ఆన్సర్ ఆప్షన్ డి ఎన్నికల సంఘం. ఈ యాప్ ద్వారా ఓటర్లు తమ నియోజకవర్గంలోని ఏదైనా ఎన్నికల అభ్యర్థికి ఏదైనా నేర చరిత్ర ఉందో లేదో తెలుసుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మార్స్పై అతిపెద్ద అగ్నిపర్వతాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దాని పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి నోక్టిస్ వాల్కనో. ఈ అగ్నిపర్వతం ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అడుగుల ఎత్తు మరియు దాదాపు నాలుగు వందల యాభై కిలోమీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఓటింగ్ను ప్రోత్సహించడానికి మిషన్ ఫోర్ వన్ ఫోర్ ప్రచారం ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Answer option D Himachal Pradesh. Next question, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశం డిస్పోజబుల్ ఈ సిగరెట్లు మరియు వేప్లను నిషేధించింది? Answer option C New Zealand. New Zealand కంటే ముందు ఆస్ట్రేలియా మరియు యూకేలు కూడా ఈ డిస్పోజబుల్ ఈ సిగరెట్లను నిషేధించాయి. Okay, next question, Paris Olympic క్రీడలలో ప్రారంభ వేడుకలలో ఏ దేశానికి చెందిన క్రీడాకారులను పెరేడ్ ఆఫ్ నేషన్స్లో పాల్గొనకుండా అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ నిషేధించింది? Answer option D A and B, అంటే రష్యా మరియు బెలారస్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో చమేలి దేవి జైన్ అవార్డుతో ఎవరు సత్కరించబడ్డారు? ఆన్సర్ ఆప్షన్ డి, ఎవరంటే గ్రీష్మ కుతార్ మరియు Ritika Chopra. Okay, next question, మహిళా శాస్త్రవేత్తలు మరియు ఫ్యాకల్టీ సభ్యుల కోసం she research network India షేర్నీని ఎవరు ప్రారంభించారు? Answer option C University Grant Commission. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. She Research Network in India, షేర్ని అంటే She Research Network in India. దీని ప్రధాన లక్ష్యం మహిళా ఫ్యాకల్టీ సభ్యులను జాతీయ స్థాయిలో నైపుణ్యాన్ని పెంచడం. ఇది వివిధ రంగాల్లోని శాస్త్రవేత్తలు మరియు అధ్యాపక సభ్యులను కలపడం ద్వారా వారు తమ పనిని మరియు పరిశోధన ఆవిష్కరణలను పెంచుకోవడంలో చాలా బాగా సహాయపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఈటీ కార్పొరేషన్ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై మూడుని ఏ company company of the year award లభించింది? Answer option C State Bank of India. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎందుకు ఇవ్వబడిందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నష్టాల్లో ఉన్న కంపెనీ నుండి లాభదాయకంగా మారినందుకు ఈ అవార్డు ఎంపిక చేయబడింది. ఇది ఎస్బీఐ గురించి చూసుకుంటే స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఒకటిన. దీని ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్రలోని ముంబై. అధ్యక్షులు ప్రజెంట్ అధ్యక్షులు Dinesh Kumar Khara. Next question, Diana memorial award రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి, అంటే ఉదయ్ భాటియా మరియు మాన్సీ గుప్తా. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. ఎక్కడ ప్రదానం చేశారంటే లండన్లోని సైన్స్ మ్యూజియంలో. దీని ఎవరు ప్రదానం చేశారంటే Prince Williams. Okay, Prince William. ఎంతమందికి ఇచ్చారు? ప్రపంచం మొత్తం మీద ఈ అవార్డు ఇరవై మందికి ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారంటే ప్రిన్స్ డయానా జ్ఞాపకార్థం ప్రతి రెండేళ్లకు ఒకసారి ఈ అవార్డును అందజేస్తారు. ఈ అవార్డును ప్రపంచంలోని యువతకు మరియు సామాజిక సేవకు లేదా మానవతా సేవలకు గాను, సామాజిక సేవ మరియు మానవతా సేవలకు గాను చేసిన సేవలకు గాను ఇస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఇస్రో రీయూజబుల్ లాంచ్ వెహికల్ యొక్క ల్యాండింగ్ మిషన్ను విజయవంతంగా పరీక్షించింది. దీనికి పేరేమిటి? Answer option C Pushpak. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, రెండు స్టార్లు పెట్టుకోండి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి దీని గురించి. రీయూజబుల్ లాంచ్ వెహికల్ పుష్పక్ ఎక్కడ అంటే కర్ణాటకలోని చెల్లకెరే వద్ద. ఎక్కడ నుండి చేశారంటే aeronautical test range, aeronautical test range నుంచి. ఎన్నవదంటే ఇది మూడవ landing mission. Next question, Indian Banks Association Indian Bank Association M D మరియు సిఇఓగా ఎవరు నియమితులయ్యారు? Answer option C M V Rao. Next question, ఇరవై తొమ్మిదవ రెండు వేల ఇరవై నాలుగు దేవి శంకర్ అవస్థి సమ్మాన్తో ఏ యువ విమర్శకుడు సత్కరించబడ్డారు? Answer option C Nishant. ఎందుకు ఇచ్చారంటే నిశాంత్ రాసిన పోయట్రీ పాత్ క్రిటిసిజం అనే విమర్శనాత్మక గ్రంథానికి ఈ గౌరవం దక్కింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ ఎడిషన్ ఎక్సర్సైజ్ ఐఎంటీ ట్రైలెట్ రెండు వేల ఇరవై నాలుగు భారతదేశం మరియు మొజాంబిక్ మరియు ఇంకో ఏ దేశం మధ్య ఇది నిర్వహించబడింది? ఇది చాలా important. Answer option D Tanzania. Important point చూడండి. ఐఎంటీ ట్రైలెట్ రెండు వేల ఇరవై నాలుగు వ్యాయామం ఎన్నో ఎడిషన్ అంటే ఇది రెండవ ఎడిషన్. ఎప్పుడు జరిగింది? మార్చి ఇరవై ఒకటి నుంచి మార్చి ఇరవై తొమ్మిది. ఎక్కడ జరిగిందంటే ఈ సంవత్సరం టాంజానియాలోని జంజిబార్ మరియు మొజాంబిక్లోని మపుటో ఓడరేవులలో ఇది నిర్వహిస్తున్నారు. భారతదేశం తరపున ఐఎన్ఎస్ తీర్ మరియు ఐఎన్ఎస్ సుజాత దీనికి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, హైతీలోని భారతీయులను రక్షించడానికి భారత ప్రభుత్వం మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఆపరేషన్ ప్రారంభించింది? Answer option B Indravati. ఇప్పటి వరకు భారతదేశం ప్రారంభించిన operations very very important operations next వీడియోలో వస్తుంది. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో గ్లోబల్ స్పిరిచువాలిటీ కాన్ఫరెన్స్ ఎక్కడ నిర్వహించారు? Answer option D Hyderabad. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది హైదరాబాద్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో భారత ఎన్నికల సంఘం యొక్క నేషనల్ పీడబ్ల్యూడి ఐకాన్గా ఎవరు మారారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఈమె గురించి. Option D Sheetal Devi. Okay, next question, భారతదేశం అండ్ ఏ దేశం మధ్య టైగర్ ట్రంప్ రెండు వేల ఇరవై నాలుగు వ్యాయామం నిర్వహించబడింది? Answer option C America. Next question, March రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు సంగీత కళానిధి అవార్డుకు ఎవరికి లభించింది? Answer option C T M Krishna. Important point చూడండి. టిఎం కృష్ణది ఏ రాష్ట్రం అంటే కర్ణాటక. ఎందుకు ఇచ్చారంటే సంగీత రంగంలో ఎన్నో విశేషమైన కృషి చేసినందుకు గాను ఈ టిఎం కృష్ణ గారికి ఈ గౌరవం లభించింది. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఇంకో పాయింట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నృత్య కళానిధి అవార్డు నీనా ప్రసాద్ ఎంపికయ్యారు. ఇది సంగీత కళానిధి టిఎం కృష్ణ గారు, నృత్య కళానిధి Neena Prasad. Okay, next question, March రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రభుత్వ ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? Answer option C Shefali B Sharan. Next question, భారతదేశంలో మొదటిసారిగా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఫార్ములా ఫోర్ కార్ రేసింగ్ ఏ నగరంలో నిర్వహించనున్నారు? Answer option D Srinagar, Jammu కాశ్మీర్లోని శ్రీనగర్లో. Next question, Indian Wells A T P Master thousand పురుషుల సింగిల్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option C Carlos Alcaraz, స్పెయిన్కు చెందిన Carlos Alcaraz. Next question, Hall of Fame of the World Billiards మ్యూజియంలో ఏ గొప్ప భారతీయ బిలియర్డ్స్ ఆటగాడు చేర్చబడ్డారు? చాలా చాలా ఇంపార్టెంట్, రెండు స్టార్లు వేసుకోండి. Answer option B Pankaj Advani. Okay, important point చూడండి. ఈ మ్యూజియం ఎక్కడుందంటే చైనాలోని షాంగ్రావ్ నగరంలో. పంకజ్ అద్వానీ బిలియర్డ్స్లో పద్దెనిమిది, స్నూకర్లు ఎనిమిది ప్రపంచ టైటిళ్లు సాధించారు. మొత్తం మీద ఇరవై ఆరు ప్రపంచ టైటిళ్లు సాధించిన భారతీయ వ్యక్తిగా రికార్డులో ఉన్నారు పంకజ్ అద్వానీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రష్యాలో భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? Answer option B Vinay Kumar. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రుద్రస్వాత్వికం అనే కవితా సంకలనం కోసం ముప్పై మూడవ సరస్వతి సమ్మాన్కు ఎంపికైన మలయాళ కవి ఎవరు? Answer option A Prabha Varma. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. సరస్వతి సమ్మాన్ స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఒకటి. స్థాపించిన వారు కేకే బిర్లా ఫౌండేషన్. ఇది ఏ విభాగంలో ఇస్తారంటే లిటరేచర్. ఓకే, బహుమతిగా సరస్వతి చిహ్నం మరియు పదిహేను లక్షల రూపాయలు ఇస్తారు. Next question, women's premium league రెండు వేల ఇరవై నాలుగు ఏ జట్టు గెలిచింది? Answer option C Royal Challengers Bengaluru. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. కెప్టెన్ ఎవరంటే స్మృతి మంధాన. రన్నర్గా నిలిచింది ఢిల్లీ క్యాపిటల్స్, కెప్టెన్ మేగ్ లనింగ్. ఇది ఎన్నో ఎడిషన్ అంటే రెండవ ఎడిషన్. మొత్తం జట్లు డబ్ల్యూపీఎల్లో మొత్తం జట్లు ఐదు జట్లు పాల్గొన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, వ్లాదిమిర్ పుతిన్ ఐదవసారి ఏ దేశానికి అధ్యక్షుడయ్యారు? Answer option C Russia. Very important. Next question, Bhutan యొక్క అత్యున్నత పౌర పురస్కారం the Order of the Druk Gyalpo అందుకున్న మొదటి విదేశీ ప్రభుత్వాధినేత ఎవరు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Answer option B Narendra Modi. Next question, భారతదేశం మరియు ఏ దేశం మధ్య పదవ ఉమ్మడి సైనిక వ్యాయామం లమతియే రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించబడింది? ఆన్సర్ ఆప్షన్ సి సెషెల్స్లో. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎప్పుడు నిర్వహించబడిందంటే మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వరకు రెండు వేల ఇరవై నాలుగు. ఎక్కడ అంటే సెషెల్స్లో, సెషెల్స్ దేశంలో. లెమెతియే అంటే క్రియోల్ భాషలో ఫ్రెండ్షిప్ అని అర్థం. Okay, next question, Prabowo Subianto ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Answer option C Indonesia. Important point చూడండి ఇండోనేషియా గురించి. ఇండోనేషియా రాజధాని జాకర్తా, కరెన్సీ ఇండోనేషియా రూపాయి. ఇండోనేషియా ప్రస్తుత అధ్యక్షుడు జోకో విడోడో. ఈయన ప్లేస్లోనే ప్రబోవో సుబియాంటో వస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశం అత్యంత సంతోషకరమైన దేశంగా నిలిచింది? Answer option B Finland. Important point చూడండి. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం ఫిన్లాండ్ వరుసగా ఇది ఏడవసారి ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశంగా నిలిచింది. అయితే టాప్ మూడు దేశాలు చూసుకుంటే ఫిన్లాండ్ ఫస్ట్, సెకండ్ ప్లేస్లో డెన్మార్క్, థర్డ్ ప్లేస్లో ఐస్లాండ్ ఉంది. భారతదేశ ర్యాంక్ దీంట్లో నూట ఇరవై ఆరు. మొత్తం దేశాల్లో నూట నలభై ఆరు ఉంటే భారతదేశ ర్యాంక్ నూట ఇరవై ఆరు. అయితే చివరి స్థానం ఉన్నది మాత్రం ఆఫ్ఘనిస్తాన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని మొట్టమొదటి ఆయుర్వేద రెస్టారెంట్ సోమా మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ ప్రారంభించింది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఆన్సర్ ఆప్షన్ బి న్యూఢిల్లీలో. Okay, next question, Chandrayaan three మిషన్లోని విశేషమైన విజయాలు సాధించినందుకు ఏవియేషన్ వీక్ లారెట్స్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? Answer option C ISRO. ISRO గురించి డీటెయిల్ ఇందాకే చెప్పుకున్నాం.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల తెలంగాణ గవర్నర్ మరియు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు ఎవరు స్వీకరించారు? ఇది కూడా ఇంపా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో important. Answer option A C P Radhakrishnan. ఈయన ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా ఉన్నారు. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, జార్ఖండ్ గవర్నర్గా. Next question, Gaganyaan space flight mission సమయంలో వ్యోమగాములకు సహాయం చేయడానికి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఏ యాప్ను అభివృద్ధి చేసింది? Answer option C Sakhi. Important point చూడండి దీని గురించి. సఖి అంటే space borne assistant knowledge for crew interact. Sakhi ఉద్దేశం ఏంటంటే వ్యోమగాములకు సాంకేతిక పత్రాలు మరియు శిక్షణ మాన్యువల్ను డిజిటల్ యాక్సెస్ను అందిస్తుంది. ప్యారిస్ ఒలింపిక్స్ కోసం ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్తో ఏ బ్యాంక్ భాగస్వామ్యం కలిగి ఉంది? Answer option D Yes Bank. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎస్ బ్యాంక్ అనేది స్థాపించిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో. దీని వ్యవస్థాపకులు రాణా కపూర్ మరియు అశోక్ కపూర్. ఇది భారతదేశంలో పనిచేస్తున్న ఒక ప్రైవేట్ రంగ బ్యాంక్. ఓకే, సో ఇది ఈ వారానికి సంబంధించిన most important and selected questions current అఫైర్స్తో భాగంగా క్లియర్గా అయిపోయింది. సో ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఇప్పటివరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ ఆపరేషన్స్ ఇవ్వబోతున్నాం. సో వెయిట్ చేయండి. Thank you.